స్థానిక ఆళ్లగడ్డ పట్టణంలోని మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం నందు రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది. సందర్భంగా రాయలసీమ స్టూడెంట్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు జగన్, లింగమయ్య మాట్లాడుతూ ఆళ్లగడ్డ పట్టణంలోని కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలను సందర్శించడం జరిగింది. పడకల్ల వద్ద ఉన్న కేపీజీ హై స్కూల్ వద్ద పేరెంట్స్ పిల్లల నుండి కొన్ని విషయాలను తెలుసుకోవడం జరిగింది. అయితే అక్కడ షిఫ్ట్ క్లాసులు 5,000 రూపాయలు, 10th class 10,000 రూపాయలు బుక్స్ ఫీజు వసూలు చేస్తూ ఉన్నారని వారు తెలియజేశారు. అక్కడ గమనించిన ఒక రూమ్లో పుస్తకాలు ఏర్పాటు చేసుకుని 1000, 1500 అయ్యే పుస్తకాలను 5,000 నుండి 10,000 వరకు వసూలు చేస్తూ అదనంగా ఒక్కో విద్యార్థి దగ్గర 3,000 నుండి 7,000 వరకు వసూలు చేస్తూ 50 లక్షల రూపాయల మాఫియాకు పాల్పడుతున్నారని వారు విమర్శించారు. చేతన్న హై స్కూల్ నందు ఎల్కేజీ బుక్స్కి 37,000, ఫీజు 19,000, ఆరో క్లాస్కి బుక్స్ ఫీజు 9,700, స్కూల్ ఫీజు 48,000 రాబడుతూ నోటీసు బోర్డులో నామమాత్రానికి తక్కువ ధరలు పెట్టి విద్యార్థుల తల్లిదండ్రులను నిట్ట నిలువు దోపిడీ చేస్తున్నారని వారు విమర్శించారు. అదేవిధంగా ఏవిఆర్ స్కూల్ నందు 5th class fee 25,000, books fee 5,500 రాబడుతూ నోటీస్ బోర్డులో ఫీజుల పట్టికలో 5th క్లాస్కు 9,000 పెట్టి అది కూడా పేరెంట్స్కు కనబడకుండా పైన ఇంకో పేపర్ అతికించి 1,00,000 రూపాయలు వసూలు చేస్తూ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి విషయాలపై మండల విద్యాశాఖ అధికారి దృష్టికి తీసుకువెళ్లినా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం పట్ల ప్రైవేట్ పాఠశాలలకు మండల విద్యాశాఖ అధికారుల మధ్య ఆంతర్యమేమని వారు విమర్శించారు. విద్యార్థుల కోసం పనిచేస్తున్న విద్యాశాఖ అధికారులు విద్యార్థులకు ఏమాత్రం ఉపయోగపడటం లేదని, ఇటువంటి అధికారులు విద్యార్థులకు అవసరం లేదని వారు విమర్శించారు. తక్షణమే జిల్లా విద్యాశాఖ అధికారులు, రీజనల్ జాయింట్ డైరెక్టర్, జిల్లా కలెక్టర్ గారు ఇటువంటి అధికారులపై చర్యలు తీసుకొని విధుల నుండి తొలగించాలని, పుస్తకాల అమ్మకాలపైన ఎంక్వైరీ కమిటీ వేసి ప్రతి ఒక్క రూపాయి తెచ్చి విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర అదనంగా తీసుకుంటున్న లక్షల రూపాయల అమౌంట్ను విద్యార్థుల తల్లిదండ్రులకు ఇప్పించాలని సందర్భంగా తెలియజేస్తున్నారు. లేని పక్షంలో ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తున్నామన్నారు.
ఆళ్లగడ్డ పట్టణంలోని ఏవీఆర్ స్కూల్ నందు రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో విజిట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏవీఆర్ ఎయిమ్స్ ఫీజు స్ట్రక్చర్ అని చెప్పేసి నోటీస్ బోర్డులో ఒక పేపర్ అయితే అతికించడం జరిగింది. ఈ పేపర్లో 10th class వచ్చేసి 12,000 ఉంది. కాకపోతే బయట పిల్లలు అడిగితే 30,000 చెప్తా ఉన్నారు. అంటే నామమాత్రానికి వీళ్ళు నోటీస్ బోర్డులో ఫీజులు ఎవరు అడుగుతారు, అది కూడా పేరెంట్స్ కాంట్రాక్ట్ కూడా పెట్టినారు.
బ్రహ్మాండంగా అర్థమవుతుంది ఇక్కడ విషయం. పేరెంట్స్ కనపడకుండా ఇది మళ్ళీ ఇక్కడ పిలువబడ్డారు. అంటే వీళ్ళు అవినీతి అక్రమాలకు తావు లేకుండా ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తామని చెప్పేసి రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఎంఈఓ గారు ఈ పాఠశాలను విజిట్ చేసి ఇక్కడ అక్రమ మార్గంలో ఫీజుల వివరాలు పెట్టి ఫీజులు రాబట్టడం ఒక ఎత్తు అయితే ఫీజులు తక్కువ ఫీజులు ఇక్కడ నోటీసులు పెట్టడం జరిగింది. అది కూడా పేరెంట్స్ కనబడకుండా ఇక్కడ పేపర్ పెట్టడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఈ తక్షణమే ఈ పాఠశాలను విజిట్ చేసి ఈ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఫీజుల వివరాలు చాలా. ఆళ్లగడ్డ పట్టణంలోని మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం ఎదుట రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిరసన చేయడం జరుగుతుంది. ఈ నిరసన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు మా ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో పడకల్ల గ్రామం నందు ఉన్న కేపీజీ హై స్కూల్ ను విజిట్ చేయడం జరిగింది. అయితే అక్కడ పుస్తకాలు ఒక రూములో ఏర్పాటు చేసుకుని విచ్చలవిడిగా 5వ క్లాసుకు 5,000, 10వ క్లాసుకు 10,000 విక్రయిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను పీల్చి పిప్పి చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అక్కడ ఉన్నప్పటికీ మేము మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ గారికి ఫోన్ ద్వారా తెలుపుదాం అనుకుంటే మేడం గారు ఫోన్ లిఫ్ట్ చేయని పరిస్థితి. అక్కడ మరలా మేము డిఈఓ గారికి ఫోన్ చేస్తే డిఈఓ గారు రెస్పాండ్ అయ్యారు. తక్షణమే నేను మేడంతో మాట్లాడి మీ విషయాన్ని నేను చేరవేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే డిఈఓ గారు ఫోన్ ఎత్తారు, ఆర్జేడీ గారు ఫోన్ ఎత్తారు. కాకపోతే ఆళ్లగడ్డ పట్టణంలోని మండల విద్యాశాఖ అధికారి మేడం గారు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు. ఈ రోజు స్కూళ్ళు చేసి 10 రోజులు గడుస్తున్నా కూడా ఏ ఒక్క ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలను విజిట్ చేసిన దాఖలాలు లేవు. ఏ ఒక్క పాఠశాలను విజిట్ చేసి అక్కడ అన్యాక్రాంతంగా విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర లక్షల రూపాయలు వసూలు చేస్తూ బుక్స్లు అమ్ముకుంటున్న వాటిని ఇంతవరకు విజిట్ చేసి సీజ్ చేసిన దాఖలాలు లేవు. 5వ క్లాసుకు 5,000, 10వ తరగతికి 10,000. ఈరోజు పడకల్లోని పాఠశాలలో చూస్తే చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు. కనీసం ఆ పుస్తకాలు 1000 రూపాయలు కావు బయట కొంటే, 10వ తరగతి పిల్లోనికి కనీసం 1500 కావు బయట కొంటే. అటువంటిది నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ రూపంలో రకరకాల పేర్లతో రకరకాల అవసరం లేని పుస్తకాలు ఇస్తూ, ఎంఆర్పి రేట్లు లేని పుస్తకాలను ఇస్తూ ఈరోజు లక్షల రూపాయలు దండుకుంటున్నారు. 20 లక్షల మాఫియాకు పాల్పడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వీటన్నిటిని మండల విద్యాశాఖ అధికారి చూస్తా చూడనట్లు వ్యవహరిస్తా ఉంది. ఏ ఒక్క పాఠశాలలో విజిట్ చేసి ఇంతవరకు ఎక్కడే గాని స్కూల్ సీజ్ చేసిన దాఖలాలు లేవు. ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఈరోజు వాళ్ళు ఆఫీసులకే పరిమితమయ్యారు తప్ప ఇక్కడ విద్యార్థుల సమస్యల పైన, అక్కడ జరుగుతున్న అక్రమాల అవినీతి పైన చర్యలు తీసుకోవడంలో అంతర్యం ఏమని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పట్టణంలో ఏ ప్రైవేటు పాఠశాల ఎత్తుకున్నా కూడా 5,000 నుండి 10,000 రూపాయలు విచ్చలవిడిగా ఒక అంగళ్ళ మాదిరి ఏర్పాటు చేసుకొని వసూలు చేస్తా ఉంటే వీళ్ళు ఎటువంటి సిఆర్పీలు కానీ మండల విద్యాశాఖ అధికారి కానీ ఎటువంటి విచారణ చేపట్టకుండా నిమ్మకు నీరెట్టినట్టుగా ఆఫీసులకే పరిమితమై లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటూ వీళ్ళు ప్రజాధనాన్ని అన్యాక్రం చేస్తున్నారు తప్ప విద్యార్థులకు వీళ్ళు చేసింది ఏమీ లేదు. వీళ్లకు జీతాలు కానీ వేస్ట్, అనవసరం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇదే విషయము ఇదే కొనసాగుతూ ఉంటే ప్రొద్దుటూరు ఆళ్లగడ్డ పట్టణంలో పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహించి ప్రతి ఒక్క పాఠశాలను విజిట్ చేస్తాము, ఆందోళన చేస్తాము. ఆందోళన చేసిన తర్వాత అన్ని తీసుకొని పోయి ఆర్జేడీ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ఇక్కడ మండల విద్యాశాఖ అధికారి అవినీతి అక్రమాలపైన ఉద్యమాలు చేపడతాము. మరలా కూడా విజయవాడ సెక్రటరియట్ లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జగన్, రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు.